Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం రామకృష్ణ ప్రియాం దేవీం భక్తహృత్పద్మవాసినీం సర్వశాంతి విధాత్రీం తాం శారదాం ప్రణమామ్యహం. శారదమ్మ నేర్పిన వ్యక్తిత్వ వికాస సూత్రాలలో సంతృప్తి సూత్రాన్ని చూద్దాం. ఆనందం లేదా సంతోషం అందరికీ కావాలి, కానీ దాని చిరునామా తెలియకపోవడమే మన సమస్యకి కారణం. అసలు చిరునామా తెలియక తప్పు చిరునామా పట్టుకొని తిరుగుతూ ఉంటాం. అందుకే సంతోషాన్ని పూర్తిగా పొందలేము. మనకి తెలిసిన మిడిమిడి జ్ఞానం ప్రకారం మనం కోరినవి మనకి దొరికితే ఆనందం దొరుకుతుంది. కానీ అనుభవం చెప్పే పాఠం వేరు. యయాతి మహారాజు కథ భాగవతంలో చూస్తాం. ఆయన తాను కోరిన భోగభాగ్యాలను కోరినన్ని సంవత్సరాలు అనుభవించినా ఇంకా సంతృప్తి కలగలేదు, ఆనందం కలగలేదు. అప్పుడు ఆయన అన్నాడు, కోరికలను తీర్చుకోవడం ద్వారా భోగలాలస పెరుగుతూనే ఉంటుంది కానీ తీరదు. అది అగ్నిలో ఆజ్యం పోయడం లాంటిది. మంటలో నెయ్యి పోస్తే అది ఇంకా పైకి లేస్తుందే కానీ శాంతించదు. నేను నా కుమారుడి యవ్వనాన్ని కూడా అరువు తీసుకుని 1000 సంవత్సరాల పైగా భోగాలను అనుభవించాను. అయినా భోగలాలస తీరలేదు. వైరాగ్యంలోనే, కోరికలను త్యజించడంలోనే ఆనందం ఉంది. నేను ఇప్పుడు శాశ్వత ఆనందం పొందడానికి ప్రయత్నిస్తాను అన్నాడు. పోనీ చాలా సంపద ఉన్నవారికి ఆనందం దొరుకుతుందా అంటే భాగవతం అంటుంది, ఈ ప్రపంచంలో ఉన్న సంపదనంతా ఒక కుప్పలా పోసి ఒకడికిచ్చి దీన్ని నువ్వు అనుభవించుమన్నా ఆ ఒక్కడి ఆనందానికి అది సరిపోదు. పోనీ స్వర్గం దొరికినా ఓస్ ఇంతేనా స్వర్గం అంటాం. అందుకే అమ్మ సంతోషానికి సూత్రాన్ని తెలిపారు. సంతృప్తిలోనే సంతోషం ఉంది, సంతృప్తికి మించిన సంపద లేదు. అమ్మ సూత్రం ప్రకారం శాంతి సంతోషాలనేవి ఎప్పుడూ సంతృప్తిని వెన్నంటి ఉంటాయి. అమ్మ ఆ దక్షిణేశ్వరంలో సౌకర్యాలేమీ లేని ఇరుకైన చిన్న గదిలో ఉన్నప్పుడు కూడా శ్రీరామకృష్ణుల సేవ చేయడంలో, భక్త సేవ చేయడంలో సంతృప్తిని పొందారు. అందుకే అంత ఆనందాన్ని పొందారు. పొంగి పొర్లుతున్న ఆనంద కుంభం నా హృదయంలో ఉన్నట్లుండింది అన్నారు. అలాగే పాలు కూరలు కూడా దొరకని జయరాంబటిలో ఉన్నప్పుడు స్వచ్ఛమైన ఆ గ్రామ్య వాతావరణాన్ని ఆస్వాదించారు. ఇక్కడైతే నా భక్తులు, నా పిల్లలు పెద్ద ప్రోటోకాల్ లేకుండా నన్ను కలవగలుగుతారు కదా, నేను వారికి సేవ చేయగలను అన్న తృప్తితో ఆమె అక్కడ కూడా ఆనందంగా గడిపారు. ఇక ఇరుకైన ఉద్బోధన్ గృహంలో కలకత్తాలో ఉన్నప్పుడు అప్పుడు కూడా ఆమె ఎంతో ఆనందాన్ని పొందారు. ఎలా అంటే తన సన్యాస శిష్యులకు, అసంఖ్యాక భక్తులకు అందుబాటులో ఉంటాను కదా అన్న తృప్తితో. ఈ కాలంలో మనకి చాయిస్ చాలా ఎక్కువ, ఏది ఎంచుకోవాలో తెలియదు. ఏదో ఒకటి ఎంచుకున్నాక ఇంకోటి ఎంచుకుంటే బాగుండేదేమోనన్న ఆలోచన, దేనిలోనూ తృప్తి ఉండదు. అందుకే గాంధీజీ అన్నారు, మన అవసరాలకి కావలసిన వనరులు మనకున్నాయి, కానీ మన కోరికలు తీర్చడానికి కావలసిన వనరులు లేవు అని. ఎంత ఎక్కువ డబ్బు ఉన్నా కోరికలకు అంతు లేకపోతే అశాంతే మిగిలేది. కోరికలకు ఒక లిమిట్ పెట్టుకొని ఉన్నదానితో సంతృప్తి పడేవారికే ఎక్కువ శాంతి. అందుకే అమ్మ ఆనందం కుంభం వెనుక ఉన్న కిటుకు ఆమెకు గల సంతృప్తిలో, కోరికలు లేకపోవడంలోనే ఉన్నది. ఉపనిషత్తుల్లో అందుకే అన్నారు, ఏం కోరికలు లేని వాడికి ఉండే ఆనందం స్వర్గ సుఖాల కంటే, దేవతల ఆనందం కంటే కూడా గొప్పది అని. కనుక మనందరం ఈ సంతృప్తిని అలవరుచుకోవడానికి ప్రయత్నిద్దాం. శక్తినిమ్మని శారదమ్మను ప్రార్థిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి.